అయితే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి గేట్ నెంబర్ వన్, ఇది వచ్చేసి గేట్ నెంబర్ టూ అనమాట. మొత్తానికైతే రైల్వే స్టేషన్ వ్యూ ఇది చూస్తారు కదా. మనం అయితే ఇప్పుడు ఈ బ్లాగ్లో అయితే మనం Jammu Tawi నుంచి lucknowకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్లీ జనాలు కూడా చూస్తారు కదా, చాలా మంది అయితే చాలా మంది ఉంటారు. మొత్తం కూడా ఈ జనాలంతా కూడా కాశ్మీర్కి వెళ్ళి వచ్చేటోళ్ళు అండ్ అంతే కాశ్మీర్కి వెళ్ళే వాళ్ళు, వీళ్ళంతా చాలా జనాలు అయితే ఉంటారు అనమాట. ఇదైతే మస్తు అనిపిస్తుంది కాకా, చూస్తారు కదా, చూస్తారు కదా gate number one, booking counters అవన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. టికెట్లు తీసుకోవాలన్నా బుకింగ్ కౌంటర్ అవన్నీ ఇక్కడ ఉంటాయి. చూస్తారా, మనకి అయితే డిస్ప్లే బోర్డు ఉంది ఒకటి, మనకు ఏ ట్రైన్ ఎక్కడికి వస్తుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు డిస్ప్లే బోర్డులో. టికెట్స్ ఏటీవీ మిషన్స్ నుంచి కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇవైతే వర్క్లో లేవు, ఆఫ్ అయిపోయి ఉన్నాయి అనమాట. సో ఇది కూడా పనిచేస్తలేదు. సో ఇక్కడైతే చూస్తారు కదా, మొత్తానికైతే టికెట్ కౌంటర్స్ ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే క్యాష్ ఓన్లీ అనమాట.
నంబర్ త్రీ రా.
పోందా పోందా ఇటు నుంచి పోందా. గైస్ టికెట్ అయితే మొత్తం ఫైవ్ సెవెంటీ రూపీస్ పడింది మా ఇద్దరికి. సో నాకు మా వానికి అనమాట. జనాలు అయితే ఫుల్ జనాలు ఉన్నారు చూస్తురా. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే వస్తుందంట. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీదకి అయితే వెళ్తున్నాం. వాష్రూమ్ అయితే చూసుకోవచ్చు, పర్లేదు నీట్గా ఉంది. కాకపోతే ఇక్కడ అద్దం అయితే పలగొట్టేసి మన ఇక్కడ చూడరు కాక మొత్తం గుట్కా బ్యాచ్ మొత్తం ఆన్ చేసి పడేసారు అనమాట. గుట్కా వాళ్ళతో ఇదే బాధ. Welcome back to my channel, this is Travel Vlogger Anil. ఈరోజు అయితే మనం lucknowకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా నాతో పాటు lucknowకి అయితే తీసుకెళ్తాను అనమాట. చూడ్రి నాతో పాటు జర్నీ ఎట్లుందో మీరు కూడా నాతో షేర్ చేసుకోవాలి కామెంట్లలో. అండ్ అంతే ఇంకోటి ఏంటంటే ఈ ట్రైన్ మొత్తం కూడా Jammu Tawi నుంచి హౌరా వరకు వెళ్తుంది. మొత్తం కూడా టూ థౌజండ్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే కవర్ చేస్తుంది అనమాట. రఫ్గా మనం ఇక్కడ నుంచి lucknowకి వెళ్తాం కదా, lucknowకి వెళ్ళే వరకు నుంచి మనం lucknowకి వెళ్తున్నాం కదా, lucknow వరకు నైన్ స్టాప్స్ అయితే ఉంటాయి రఫ్గా. మొత్తం nine hundred and seventy seven kilometres అయితే ట్రావెల్ చేస్తాం మనం. మీరు కూడా నాతో పాటు చేస్తారు కాబట్టి అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో చలో నడు వెళ్ళిపోదాం. సో ప్లాట్ఫామ్ చూస్తారు ఎట్లుందో. So platform third number platform మీద అయితే మన ట్రైన్ ఆగిందనమాట. చూస్తున్నారు కదా, మొత్తం జనాలు అయితే చాలా ఉన్నారు. సో ఆగిన ఒక హాఫ్ అన్ అవర్కి ఫుల్ ప్యాక్ అయిపోయింది ట్రైన్ అయితే. ఫుల్ అంటే ఫుల్ ఏం లేదు, జనాలు అయితే ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఏం లేదు. చూస్తున్నారు కదా మన ట్రైన్ నెంబర్స్ అయితే ఇవి. హౌరా నుంచి జమ్ముకు Jammu Tawiకి వచ్చేటప్పుడు one two double three one అనమాట. అండ్ అంతే Jammu Tawi నుంచి హౌరాకి వెళ్ళేటప్పుడు one three double three two. So మొత్తానికైతే మన ట్రైన్ నెంబర్స్ అయితే ఇవి అనమాట. మన ట్రైన్కి అయితే మొత్తం కూడా నాలుగు అన్రిజర్వ్డ్ బోగీస్ ఉన్నాయన్నమాట, అంటే జనరల్ కంపార్ట్మెంట్స్. సో మొత్తానికైతే అన్ని రిజర్వ్ రిజర్వేషన్ ఉంటాయి, నాలుగే ఓన్లీ అన్రిజర్వ్డ్ ఉంటాయి అనమాట. సో మొత్తం ట్రైన్ మీద చూస్తురా మొత్తం ప్రమోషన్స్ అయితే ఉన్నాయన్నమాట. మూవీ ప్రమోషన్స్, లార్జర్ లైఫ్ అంట ఏదో మూవీ ప్రమోషన్ అయితే చేసారు. సో చూడడానికి కూడా పోస్టర్ అయితే వేరే లెవెల్లో కనిపిస్తుంది. టైం అయితే చూస్తారు కాక టెన్ థర్టీ టూ అవుతుంది అనమాట. మన ట్రైన్ అయితే ఎగ్జాక్ట్లీ టెన్ ఫార్టీ ఫైవ్కి అయితే ఇక్కడ నుంచి డిపార్చర్ అవుతుంది అనమాట. సో మనకు ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద అయితే ఒక ట్రైన్ అయితే క్యాప్చర్ చేసిన, అది కూడా పూజా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట.
పూజా ఎక్స్ప్రెస్ అయితే మనకు Jammu Tawi నుంచి ఆజ్మీర్ వరకు అయితే ట్రావెల్ చేస్తాను అనమాట. మన ట్రైన్ నెంబర్స్ అయితే చూస్తారు కదా, ముంగట అయితే ఉన్నాయి. సో ఆజ్మీర్ నుంచి Jammu తావికి వచ్చేటప్పుడు one two four one three అనమాట. Jammu Tawi నుంచి ఆజ్మీర్కి పోయేటప్పుడు one two four one four అనమాట ట్రైన్ నెంబర్. సో అండ్ అంతే ఇంకోటి ఏంటంటే ఇదైతే మొత్తం థౌజండ్ ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేస్తాను అనమాట. Jammu Tawi నుంచి ఆజ్మీర్ వరకు ఓల్డ్ ఢిల్లీ, జైపూర్ మీదుగా ఆజ్మీర్ అయితే రీచ్ అవుతుంది మన ట్రైన్. అండ్ అంతే చూస్తారు కదా, చాలా కొత్తగా ఉంది ట్రైన్ అయితే. సో మన ట్రైన్ చూస్తారు కదా, గబ్బు గబ్బు అయిపోయింది, <laughs> అన్రిజర్వ్డ్. సో ఇదైతే మనకు ఏసీ, ఫస్ట్ ఏసీ అనమాట. సో ఇప్పుడే మనం సక్సెస్ఫుల్గా Jammu Kashmir నుంచి పంజాబ్లోకి అయితే అడుగు పెట్టినాం అనమాట మన ట్రైన్. అండ్ అంతే మీరు కూడా నాతో పాటు వచ్చేసారు. సో సగం రివర్ అయితే Jammu Kashmir ఉంటుంది, సగం రివర్ అయితే మనకు పంజాబ్లో ఉంటుంది. దాని పేరే రవి రివర్ అనమాట. సో ఈ రవి రివర్ వచ్చేసి మనకు పాకిస్తాన్ లోపల కూడా ఉంటుంది, అండ్ అంతే మనకి ఇండియాలో కూడా, ఇండియా కూడా ఇట్లా వస్తుంది అనమాట. సో ఫైనల్లీ మూవ్ ఆన్ అవుతున్నాం, వన్ ఓ క్లాక్ అవుతుంది టైం, మిడ్ నైట్. ఇక నెక్స్ట్ స్టాప్ అయితే మనకు ఫతాకాట్ జంక్షన్ అనమాట. బయట అయితే మంచు చాలా కురుస్తుంది అనమాట. మనం పంజాబ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం సక్సెస్ఫుల్గా. వామ్మో, సడన్ బ్రేక్ చేస్తుంది మన కాక. సో మన ట్రైన్ వ్యూ చూద్దాం ఎట్లా ఉందో. సో జనాలు అయితే అంతేం లేరు. ఇక్కడ ఆరుగురు ఉన్నారు, పైన ఇద్దరు, ఇక్కడ మేము ఇద్దరం. సో పర్ఫెక్ట్. ట్రైన్ అయితే చాలా కుల్లా, చాలా ఫ్రీగా ఉందన్నమాట. సో గుట్కా బ్యాచ్ ఎవడు కాక అయితే వేసిండు మొత్తం ట్రైన్ మొత్తం కూడా ఆన్ చేసి పడేది మీరు. గుట్కా గాళ్ళు అయితే మొత్తం అసలు ట్రైన్లను ఆగం చేసేది మెయిన్ గుట్కా గాళ్ళే. ఛీ, మా ప్లేస్ అయితే ఇక్కడ అనమాట, చూస్తారు కదా.
और ये इसने बहुत परेशान कर दिया मुझे सारे पूरे सफर में ही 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 ही।
క్యా సో మనోడైతే గురక పెడతారు కదా పడుకున్నాక, ఓ సౌండ్ అయితే దారుణంగా చేస్తున్నాడు అసలు. ఏమో డిఫరెంట్ సౌండ్ వస్తుంది అనమాట, కూయి కుయ్యి కుయ్యి అనుకుంటా. బహుత్ పరిశాన్ అవరే.
बहुत परेशान हो रहा हूँ मैं, बहुत ज्यादा परेशान।
సో welcome to Sujanpur అనమాట. సుజన్పూర్కి అయితే రీచ్ అయిపోయినాం, పంజాబ్ సుజన్పూర్ రైల్వే స్టేషన్ అనమాట ఇది. మంచు అయితే చాలా కురుస్తుంది, లుక్ అయితే మస్తు అనిపిస్తుంది అసలు, బ్యూటిఫుల్ లుక్.
ఫ్రమ్ ఉత్తరాఖండ్ అనమాట, ఫ్రమ్ దాసిని జంక్షన్ మనకైతే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రాగానే మనకు ట్రైన్ అయితే ఆపేసింది అనమాట. క్రాసింగ్ ఉందో మేబీ ఏమో తెలీదు. సో ఏంటంటే మనం సక్సెస్ఫుల్గా ఏడు స్టాప్లు అయితే దాటుకొని వచ్చేసినాం. ఇంకా next stop Bareilly junction and అంతే ఇంకో స్టాప్ ఒకటి ఉంది, అది దాటగానే మనకు సీదా lucknow junction అనమాట. సో మొత్తానికైతే వస్తారు కదా గైస్, బా ఎర్లీ మార్నింగ్ చలి లైట్గా పెడుతుంది, స్నో లైట్ లైట్గా ఉంది, మంచు కురుస్తుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది వెదరు. సో బ్యాక్ సైడ్ మన ట్రైన్ కూడా చూస్తారు కదా, సూర్య కాక మస్తు అంటే మస్తు అనిపిస్తుంది లొకేషన్ కూడా. ఇటు సైడ్ ఫ్రంట్ వ్యూ ఇది, ఇది వచ్చేసి బ్యాక్ వ్యూ. ఇప్పుడైతే మీరు చూసిరు కదా, ఆ రివర్ పేరు వచ్చేసి గంగా రివర్ అనమాట. ట్రైన్ లోపల అయితే ఇంటర్ఫేస్ ఇట్లా కనిపిస్తున్నది, జనాలు అయితే. ఫైనల్లీ మనం మొరదాబాద్ జంక్షన్కి అయితే రీచ్ అయిపోయింది అనమాట. సో మొత్తానికి ఇంకా మనకు టూ థర్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. ఇంకా next Bareilly junction, Bareilly junction తర్వాత సీదా lucknow అనమాట. సో ఇప్పటి వరకు మనం seven seven hundred and forty two kilometres అయితే ట్రావెల్ చేస్తూ వచ్చినాం మొరదాబాద్ జంక్షన్ వరకు. చూడరు కాక మనకు Jammu Tawi నుంచి ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్ ఫార్వర్డ్ మూవ్ అయింది అనమాట. సో మనకి ఇప్పుడైతే ట్రైన్ అనేది ఇంజన్ అనేది మార్చారు అనమాట, చూస్తారు కదా. సో Jammu Tawi నుంచి ఇటు నుంచి ఇట్లా వచ్చినాం కదా ఈ స్టేషన్ వరకు. సో ఇప్పుడైతే మనకు ఈ స్టే మొరదాబాద్ జంక్షన్ నుంచి మనకు బరేలీ జంక్షన్ అండ్ అంతే lucknow వైపు అయితే మనకు ఇంజన్ అనేది మార్చుకుంటారు అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ మార్చేసారు అనమాట. ఈ భోగి అయితే కొత్త భోగి వేసారు. మన ఇంజన్ ఇంజన్ అయితే ముంగడిది వెనకడిది తీసుకో ముంగడి భోగి తీసుకొచ్చి వెనక తగిలించారు. ఇక్కడ నుంచి ఇట్లా మూవ్ అయిపోతుంది అనమాట మొరదాబాద్ జంక్షన్. చూస్తారు కదా, ఇంజన్ అయితే తగిలిస్తారు అనమాట. మనకు ఇంజన్ ఎట్లా తగిలిస్తారో చూడరు కాక, అక్కడ తగిలిస్తారు, అక్కడ తగిలిస్తారు, మళ్ళీ ఇక్కడ తగిలిస్తారు అనమాట. సెట్ కాలేదు. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ పది యాభై రెండు నిమిషాలు అయితే అవుతుంది అనమాట. సో మంచు అయితే చూడరు కాక, మొత్తం అసలు సూర్యుడు అనేదే లేదు, ఎండ లేదు, ఏం లేదు, బాగా చల్లగాలి వస్తుంది. బా ఇక్కడ మొత్తం నార్త్ సైడ్ కదా, మొత్తం ఇక ఇక ఇట్లా చలితోటే కప్పబడిపోతుంది అనమాట. మనకేందంటే ఇక Jammu Tawi side, Jammu Kashmir side మొత్తం స్నోఫాల్ కురుస్తుంది. మనకు నార్త్ సైడ్ అంతా కూడా మొత్తం చాలా చల్లగా ఉంటుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనకు మొరదాబాద్ జంక్షన్ నుంచి మెయిన్ మెయిన్ లైన్స్ వచ్చేసి అంబాలా ఒకటి, ఢిల్లీ ఒకటి అనమాట. సో మనకు మొరదాబాద్ రైల్వే స్టేషన్లో అయితే మొత్తానికి సెవెన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి అనమాట. మన మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి అయితే వచ్చింది. మన ట్రైన్ గురించి అనౌన్స్ చేసేది
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो तीन तीन दो Himgiri superfast express Jammu Tawi से चलकर बरेली जंक्शन lucknow.
చూసురుగా, మన ట్రైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. అనౌన్స్ వస్తుంది. అండ్ అంతే మనకు ఇంతసేపు ఇటు పోయింది, ఇప్పుడైతే ఇటు నుంచి ఇటు వెళ్తుంది అనమాట. Moradabad to Bareilly junction, Bareilly to Lucknow junction, Lucknow to బీహార్లోకి enter అయ్యి బీహార్ నుంచి పాట్నా, పాట్నా టు ఇట్లా పట్టుకొని హౌరా వెళ్ళిపోతుంది అనమాట మన ట్రైను. మనం అయితే మన ట్రైన్ను లక్నోలో వదిలిపెట్టేసి మనం అయితే అక్కడ దిగిపోదాం లక్నోలో. బాయ్ బాయ్, తీసుకో జల్దీ తీసుకో, లేట్ అవుతుంది మాకు, ఆకలి అవుతుంది, నిన్న నుంచి ఏం తినలేదు. నేను స్లీపర్ క్లాస్లోకి అయితే వచ్చిన అనమాట. వాష్రూమ్ పోదామని వెయిటింగ్ హాల్లో పోయినా, అంటే మొరదాబాద్ రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్లో పోయి వాష్రూమ్ పోయేసి వస్తున్నా. ఇలా పోదామంటే ఇక వాష్రూమ్స్ అయితే నీట్గా లేవు, ఇక నాకైతే అన్కంఫర్టబుల్ ఉండే బయటికి పోయినా. చూసారా ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్లోకి అయితే ఎంటర్ అయినమాట. మనది నాలుగు నాలుగో డబ్బా లాస్ట్కి ఉంటుంది మనది. నేనైతే ఇట్లా లాస్ట్కి వచ్చిన. సో వెళ్తున్నా ఇప్పుడు. మనకు లాంగ్ జర్నీ చేస్తుంది కాబట్టి ఈ ట్రైను వాష్రూమ్స్ అనేవి చాలా నీట్గా ఉండవు అనమాట. అయినా నీ స్మెల్ అయితే బ్యాడ్ వస్తుంటుంది, నాకైతే అన్కంఫర్టబుల్ ఉండే, అందుకే నేను వెయిటింగ్ హాల్లో గయ్య పోయినా. ఇక్కడ చూడరు కాక పాపం ఎంత దారుణంగా జర్నీ చేస్తున్నాడు. ఎటు పోయినావు ఎటు పోయినావు? మా మా వాడు అయితే చాలా టెన్షన్ పడిపోతుండు నేను మిస్ అయిపోయినా అని. పాపం అయితే జర్రా షవర్లో ఆమ్ అయిపోయాను అనమాట. నేను ఎక్కడ పోయినానో మిస్ అయిపోయినా అని చాలా టెన్షన్ పడ్డాడు. చూసిరా మీరైతే ఎట్లా మావాడు ఎంత టెన్షన్ పడ్డాడో. సో మొత్తానికైతే నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది, సడన్గా ఎస్ టూలో ఎక్కి అక్కడి నుంచి జనరల్ కంపార్ట్మెంట్కి అయితే నడుచుకుంటూ వచ్చిన అనమాట.
पहुँचब भी है अजुए राती में चढ़िए सवेरे पहुँच जाए मुरादाबाद।
వీళ్ళు చూడరు కాక ఏదో మొత్తం రివర్లో కూడా పంటలు వేసి పడదింగిరు. ఇక్కడ ఏడ చూసినా ఇవే ఉన్నాయి అనమాట. అదేం పంట అర్థం కావట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టుర్రి. గింజాయి చెట్లు, చెరుకు తోటలు, అసలు చిన్న చిన్న వరి చేను లెక్క ఉంది అసలు, అదేందో అర్థం కావట్లేదు నాకు అసలు. ఇంకో ఇక్కడ చూసారు కదా మళ్ళీ చెరుకు చాలా ఉన్నాయన్నమాట. మొత్తం ఎక్కడ చూసినా కూడా చెరుకు తోటలు. ఇంకో ఇవి చూసారు కదా ఎల్లో కలర్ ఆ తోటలు అన్నీ అవే ఉన్నాయన్నమాట. ఇంకో ఇదేమో తోట మళ్ళా, అసలు అర్థం కావట్లేదు అదేం తోట. మీకు తెలిస్తే కామెంట్ పెట్టుర్రి.
ఆల్మోస్ట్ అయితే మనం lucknowకి అయితే రీచ్ అయిపోయినట్టే అనమాట. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది మనకు. ఇప్పుడైతే మనం ఆలం నగర్లో అయితే ఉన్నాం అనమాట. చూస్తారు కదా, టైం అయితే ఎగ్జాక్ట్లీ త్రీ థర్టీ ఫోర్ అయితే అవుతుంది అనమాట. మనకు ఫోర్కి దింపుతుందని అయితే చూపిస్తుంది. ఇక్కడ ఎంతసేపు ఆపుతాడో మరి. ఆల్మోస్ట్ మనం జర్నీ చేయబట్టికే సెవెంటీన్ అండ్ హాఫ్ అవర్స్ అనమాట, పదిహేడు గంటలన్నర సేపు. అంటే నైట్ ఎప్పుడు ఎక్కినాం మనం? నైట్ ప టెన్ ఫార్టీ ఫైవ్కి ఎక్కితే ఈరోజు త్రీ థర్టీ ఫోర్ దాకా ఇంకా ట్రైన్లోనే ఉన్నాం అనమాట. ఇంకా కూడా పోలేదు. ఇక్కడ ఆపేసిండు ఆలం నగర్లో. ఇంకా అలమాబాగ్ వెస్ట్ క్యాబిన్ ఉంది, అది దాటిన తర్వాత మనకు lucknow వస్తుంది అనమాట. ఎక్కడ చూసినా సరే మనకు ఇటు సైడ్ అయితే మనకు పొద్దున్న నుంచి చూస్తున్నా సూర్యుడు వస్తాడేమో, అసలు సూర్యుడు రానే రావట్లేడు. ఇక్కడ కూడా కోల్డ్ చాలా ఉందన్నమాట. అంటే మనకు నార్త్ సైడ్ అంతా కూడా మంచుతో చాలా ఉంటారు అనమాట. సూర్యుడు జర తక్కువ రావడం, ఎందుకంటే మొత్తం మనకు Jammu కాశ్మీర్లో ఫుల్ హెవీ స్నోఫాల్ అవుతుంటుంది కదా. సో అక్కడ మొత్తం అసలు హెవీ స్నోఫాల్ అవుతుంటుంది. మనకి ఇక్కడ అంతా కూడా మొత్తం ఇక ఓన్లీ మంచే కురుస్తుంటుంది, ఇక అంతే అనమాట. ఇక చూస్తారు కదా, అసలు ఎండ పొద్దున్న నుంచి చూద్దామన్నా సూర్యుడు కంటికి కనిపిస్తలేడు. ట్రైన్ అయితే ఆల్మోస్ట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఆలంనగర్ స్టేషన్ అనే ఆగిపోయింది అనమాట. ఇంకా మన డెస్టినేషన్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. అయినా సరే మన ట్రైన్ అయితే మూవ్ అవ్వట్లేదు. ఇక క్రాసింగ్ ఉందో మరి ఏమైందో అసలు ఏం సంగతో తెలియదు. వెనక వస్తారు కదా మొత్తం జనాలంతా కూడా దిగిరు, రిలాక్స్ అవుతారు అనమాట. ఛాయలు గీయలు ఇవన్నీ రెస్ట్ చేసుకుంటారు. అసలు చూడరు కాక మొత్తం కోల్డ్ ఉంది, చాలా చలి, చాలా మంచు మంచు చాలా ఉంది. అసలు ఎండ లే ఎండ అనేదే లేదు. చాలా బాగుంది వెదర్ కండిషన్ అయితే. వెదర్ కండిషన్ అయితే చాలా బాగుంది. కాకపోతే చలి అయితే పెడుతుంది. కొంచెం ఎండ ఉంటే ఇంకా వేరే లెవెల్ అనిపిస్తుంది. ఎన్ని రోజులు హెవీ స్నోఫాల్లో ఉండి ఇక ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు కూడా అట్లనే ఉంటే ఇక ఇంకా అన్కంఫర్టబుల్ అనిపిస్తుంది. ట్రైన్ అయితే మనకు అలమనగర స్టేషన్ కాంచి అసలు చాలా మెల్లగా కొనిస్తుండు, చాలా డిసప్పాయింట్ చేస్తున్నాడు మరి. అసలు పోతలేదు, స్పీడ్ ఒకటేసారి జుప్ అంటున్నా ఆపుతుండు, జుప్ అంటున్నా ఆపుతుండు. ఈ అవ్వ ఇగో ఈయన్ని ఆపేసిండు. ఇక ఇది ఇట్లయితే కాదని మా వానికి నాకు ఇరిటేషన్ వచ్చి ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంకా ఒక టూ కిలోమీటర్స్ అవుతుంది. ఇక ప్రశాంతంగా నేచర్ చూస్తూ ప్రశాంతంగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఏందబ్బా ఎదురు స్ట్రీట్ మొత్తం ఆపేసిండు. మా వానికి అయితే చాలా ఇరిటేషన్ వస్తుంది. మొత్తం ఆపాడు దిగిండు. చాలా ఇరిటేషన్ వచ్చి ఇక ఏం ఓపిక లేదు. అంటే ఎప్పుడైనా సరే ఒక ఫైవ్ కిలోమీటర్స్ పోగానే ఆపేసి ఆపేసి హోల్డ్ డౌన్ చేస్తే ఇరిటేషన్ వస్తుంది. ఇక మనకు ఆ ఇరిటేషన్ తట్టుకోలేక మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. వాకబుల్ డిస్టెన్స్ అనమాట ఇక్కడి నుంచి. ఇక్కడ వరకు మీరు నాతో వీడియోలో మూవ్ ఆన్ అవుతూ వచ్చారంటే సో నా వీడియో మిమ్మల్ని ఆకట్టుకున్నాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో అండ్ అంతే. ఇంకోటి ఏంటంటే please don't forget to like, share and subscribe. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మర్చిపోద్దు. This is Travel Vlogger Anil in the next vlog. Bye bye, take care.
రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఆటో పట్టుకొని అయితే వచ్చినాం. చూస్తారు కదా, రైల్వే స్టేషన్ ఆపోజిట్ అయితే చాలా ఉన్నాయి అబ్బా. టీ స్టాల్స్ కానీ మనకు ఫుడ్ కోర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ఎవ్రీ వన్. ఇక్కడ న్యూడిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇంకొక రైస్ కూడా దొరుకుతుంది. ఇంకా ముంగటకు పోతే చాలా ఉన్నాయి అనమాట. సో ముంగటనే ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ బస్ స్టాప్ కూడా ఉంటుంది మన పక్కనే. ఇక్కడ చూస్తారు కదా, మనకు నూడిల్స్ ఇక డిఫరెంట్ అన్నీ దొరుకుతాయి అనమాట రైల్వే స్టేషన్ ఆపోజిట్లో. చూస్తారు కదా, చూడ్డానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఎట్లా అనిపిస్తుంది అంటే కోర్టు ఉంటుంది చూసారు కదా, సేమ్ అదే విధంగా లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. హైకోర్టు ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా లుక్ కనిపిస్తుంది రైల్వే స్టేషన్ అనమాట. చాలా బాగుంది. లక్నోలో అయితే ఆటోలు ఇట్లా ఉన్నాయి అండ్ అంతే మళ్ళీ ఇట్లా రిక్షాలు ఉన్నాయి అనమాట. చూస్తారు కదా, రిక్షాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. లక్నోలో మనకు మూడు రకాల ఆటోలు ఉన్నాయి అనమాట. ఇంకో ఇట్లా డిఫరెంట్గా ఒకటి ఉంది, ఇట్లా రిక్షాలు ఉన్నాయి, మళ్ళీ నార్మల్ మనకు ఆటో ఉంటాయి కదా లోకల్ ఆటో, సేమ్ అదే విధంగా ఆటోలు ఉన్నాయి అనమాట. ఈ రిక్షాలే బాగున్నాయి అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి. ఇలాంటి రిక్షాలు మనకు జమ్మూలో కూడా చూసినాం మనం. ఈ ఆటోలు అయితే భలే గమ్మత్ అనిపిస్తున్నాయి అబ్బా, డిఫరెంట్గా.